ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఈ ఆషాఢ శుద్ధ నవమి సోమవారం జూలై 15 స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని లక్ష్మీ నారసింహస్వామి వారికి ప్రత్యేక హోమము, మహాలక్ష్మి హోమము, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని లోక కళ్యాణార్థమై నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వాతి నక్షత్రంలో స్వామివారి జన్మ నక్షత్రం కనుక ఏ దోషమున్నా, ఆరోగ్య సమస్యలున్నా, దృష్టిదోష, నరదోష, ఈతి బాధలున్నా తొలగిపోతాయి ఆ స్వామివారి కళ్యాణ దర్శనం చేత. ఈ స్వాతి నక్షత్రంలో ప్రత్యేకంగా స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నాం కనుక మీరందరూ కూడా విశేషంగా పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా మహాలక్ష్మి అమ్మవారి రూపును అనుగ్రహంగా అందజేయడం జరుగుతుంది. ఎవరైనా పాల్గొనదలిచిన వారు ఇందులో ఉన్నటువంటి నెంబర్కు వాట్సాప్ ద్వారా తెలియచేస్తే వారి గోత్రనామాలు అక్కడ చదవడం జరుగుతుంది. అదేవిధంగా రాలేనటువంటి వారు కూడా గోత్రనామాలు పంపించి చదివించుకోవచ్చు. ప్రత్యక్షంగా పాల్గొన్న వారికి అందులో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నరసింహాయ.